ప్రారంభిస్తా మనం అట్లాగే ఇక్కడ పట్ల కంపెనీ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊరు చిన్న ఊళ్ళో ఇరవై లక్షలు అట్లా ఇంకోటి చంద్రబాబులో ఇరవై ఐదు లక్షలు కంపెనీ ఇస్తారు ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం పూర్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియదు అది మన ఎమ్మెల్యే గారు మునితాబు జగన్మోహన్ రావు అభ్యర్థుల మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు లేదండి కనీసం నేను నేను ఎప్పుడూ ఆయన దొరటం కానీ నేను కానీ ఇష్టపడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పక్షంగా నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరూ తెలుసుకోవడం జరిగింది తర్వాత శావసేట డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అలాగే ఆయన సోదరుడు రవి కుమార్ గారు బ్యాక్గ్రౌండ్ వచ్చి దాని అంత ముందు నాకు భిన్నత కానీ చూసిన తర్వాత మా ఇంట్రాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు అక్కడ కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పలునాలు ఇష్టాడు గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మిరిట్ స్టూడెంట్ అయినాడు నేను ఏది చేసినా మీరు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అర్థమైందా ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దున చాలా నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి దాన్ని మీరు చేసుకోండి అంతేగాని పొద్దు క్వశ్చన్ చెప్పాల్సి చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నిర్ణయం లేదు దీంతో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏదో నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా ఇక్కడ కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళని ఏమైనా తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మేము వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నాకు వస్తాయి ఓకే పరిశ్రమ వచ్చాడా

मैं कहते हूं खंडन करते काव्य है ये पुनर्जीवित होगा वाली जय हो जय जय हिंद जिंदाबाद भारतीय पार्टी करूंगा